బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పుట్టినటువంటి పార్టీ, రైతుల కన్నీళ్లు తుడవడానికి పుట్టినటువంటి పార్టీ, కర్షక కార్మికుల కష్టాలు తీర్చడానికి పుట్టినటువంటి పార్టీ, తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం పుట్టినటువంటి పార్టీ. అలాంటి పార్టీ పెట్టి అతి తక్కువ సమయంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం కానీ, మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించడం కానీ ఆయన చరిత్రలో గుర్తుంటారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి కీర్తిని ప్రపంచం నలుమూలలకి వ్యాపించినటువంటి వ్యక్తి. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ఏ కంపెనీలో అయినా 30-40% తెలుగు వాళ్ళు ఉండి ప్రపంచాన్నే శాసించేటువంటి పరిస్థితికి వచ్చారు అంటే ఆ కృషి అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అని చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఒక రైతు బజార్లు కానీ, డ్వాక్రా సంఘాలు కానీ, ఇలా ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులతో తెలుగుదేశం పార్టీని 40 సంవత్సరాలుగా వారి భుజాలపై వేస్తూ నిరంతరం కష్టపడుతూ ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. అలాంటి ఇద్దరి మహోన్నతమైనటువంటి వ్యక్తుల కలయికతో ఉదయించిన సూర్యుడు మన నారా లోకేష్ గారు. ఈరోజు యువతని ఉత్తేజపరుస్తూ, ఉర్రూతలూగిస్తూ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకువెళ్తున్న నిత్య శ్రామికులు నారా లోకేష్ గారు. ఇలాంటి వ్యక్తుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేయడం కానీ, ఇక్కడున్న వ్యక్తులందరూ పోటీ చేయడం కానీ ఒక అదృష్టంగా భావిస్తూ మేమందరం మీ అందరూ కష్టపడి తెలుగుదేశం పార్టీని, నారా చంద్రబాబు నాయుడు గారిని అఖండ మెజారిటీతో ఆంధ్ర రాష్ట్ర సింహాసనంపై కూర్చోపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.